హలో ప్రసన్న వెంకటేశ్వర ఆశీస్సులతో ఆదకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి వారు బయలుదేరి రావాలా? కటికపల్లి వారి జత బయలుదేరి రావాలండి. ఆదకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి వారు బయలుదేరి రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనుకబడి. Hello hello నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి వారి జత ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా? నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లె వారు బయలుదేరి రావాలా? కాడి కట్టుకోవాలా త్వరగా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా ఏఖా ఏఖా. ఏమయ్యా ఐదవ జత వారు వస్తున్నారా లేదా? నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి వారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి వారు జత కనపల్లి బయలుదేరి రావాలి. ఐదవ నెంబర్. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి గ్రామ దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు. ఇంకా జత కనపల్లె కాడిగటాల. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి వారు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా, సమయం ఐదు నిమిషాలు ఉన్నది. నంద్యాల హరనాథ్ రెడ్డి గారు పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. కాడిగట్టాల నంద్యాల హరనాథ్ రెడ్డి గారు కటికపల్లి వారు. ఆహా, నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మంచి అవకాశం ఉన్నది, మరి పోరాటం చేయాలా? ఆ జతలు సెకండ్ టాప్ అయినాయి. ఈ జత సెకండ్ టాప్ స్పీడ్ అవుతాను. మరి సమయం మూడు నిమిషాలు ఉన్నది. కాడిగట్టాల నంద్యాల హరనాథ్ రెడ్డి గారు కటికపల్లి వారు. ఆ తదుపరి జత వడ్డెమాను గురువర్ధన గారు వడ్డెమాను గ్రామం వస్తాయిలు బయలుదేరి రావాలా? ఆరవ నెంబర్ వరకు రెడీ రావాలండి. పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, సమయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది మరి. పదిగా పది వరకు అడగడాలు తొందరగా. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఐదు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా ఆహా ఆహా. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. కర్ర తీసుకురా సమయం. ట్రాక్టర్ రెడీగా నలా. పదైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో. సమయం నలభై సెకండ్లు ఉన్నది. సమయం ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఐదు అడుగుల పది అంగుళాల గల ఇరవై సెకండ్లు. పదహైదు.